మంచు కుటుంబంలో కలహాల నేపథ్యంలో మంచు మనోజ్ ఇప్పుడు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడా? రాజకీయ అండ కోసం మంచు మనోజ్ ఇప్పుడు జనసేన పార్టీలో చేరబోతున్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా, ఇప్పుడు మంచు మనోజ్ రాజకీయ అండ కోసం జనసేనలో చేరబోతున్నాడా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
మంచు కుటుంబంలో ఇప్పుడు కలహాల నేపథ్యంలోనే మంచు మనోజ్ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడని, ఆయనకి కుటుంబ అండదండలు లేనటువంటి నేపథ్యంలోనే రాజకీయ అండ కోసం ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నాడు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి, నిజంగా మంచు మనోజ్ జనసేనలో చేరబోతున్నాడా? ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
అసలు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మంచు మనోజ్ మౌనిక నిత్యం ప్రాణభయంతో ఉన్నామని చెప్తున్నారు వాళ్ళు. మొన్న సాయంకాలం ఏదో ఫ్రెండ్స్తో అతను ఏదో
ఒక పార్టీ చేసుకోవడం
చేసుకోవడం, అందులో ఏమో ఆ జనరేటర్లో పంచదార వేసేసాడు విష్ణు అని పని చేయకుండా, అంటే ఫామ్ హౌస్లో. ఇవన్నీ చూస్తూ ఉంటే అంటే విష్ణులో మెచ్యూరిటీ కనిపించట్లేదా? విష్ణు ఎందుకనో తమ్ముడి మీద ఒకలాంటి ఒక గ్రడ్జి పెట్టుకున్నాడా? ఎందుకంటే సొంత తమ్ముడు కాదు కదా.
అంటే రకరకాల వార్తలు వస్తున్నాయి ఇక్కడ. మంచు మనోజ్ గారేమో ఫ్రెండ్స్ని పిలిచి పార్టీ చేసుకుంటున్నారు, ఆ పార్టీ వల్ల ఇబ్బంది కలిగి మంచు మనోజ్ గారు తన మనుషులతో జనరేటర్లో పంచదారను వేయించారు అంటూ రకరకాల, అంటే కొంతమంది ఏమో మంచు విష్ణుని సపోర్ట్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా చేసుకొని, మరికొంతమంది ఏమో మంచు మనోజ్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మంచు కుటుంబంలో కలహాలనేవి మరోసారి భగ్గుమన్నాయి. అందులో భాగంగానే అంటే కుటుంబ అండదండలు ఎలాగో లేవు కాబట్టి రాజకీయ అండదండల కోసమైనా నేను జనసేనలో చేరితే బాగుండు అని భావించి ఇప్పుడు మంచు మనోజ్ గారు జనసేన పార్టీలో చేరబోతున్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, ఎలా చూడాలి వీటిని మనం?
అంటే సరైన నిర్ణయమే అవుతుందండి ఒకవేళ జనసేనలోకి వెళ్తే. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది సెక్యూరిటీ నెంబర్ వన్. నెంబర్ టూ, ఆస్తి తగాదాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఆస్తి తగాదాలు అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనగానే మళ్ళీ చిరంజీవి గుర్తుకొస్తారు, నాగబాబు గుర్తుకొస్తారు. సో వీళ్ళ దగ్గరుండి ఏమన్నా అల్లు అరవింద్తో కలిసి ఈ ఆస్తి తగాదాలకి ఒక ముగింపు పలుకుతారా ఒకవేళ ఇతను జనసేనలో చేరితే మనోజ్? అయితే మీరు చెప్పినట్టు మౌనిక వాళ్ళ అక్కేమో అక్కడ ఆవిడ తెలుగుదేశంలో ఉంది, ఎమ్మెల్యేగా ఉన్నారు.
తెలుగుదేశం పార్టీలో ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో మినిస్టర్గా కూడా చేశారు ఆవిడ.
కాబట్టి అంటే తప్పే ఉంది, ఇప్పుడు ఆవిడ తెలుగుదేశంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు తెలుగుదేశానికి వెళ్ళక్కర్లేదు. ఒకవేళ వీళ్ళు తెలుగుదేశానికి వెళ్తా ఉన్నా తెలుగుదేశం తీసుకోవాలి కదా, ఎవరికి ఉండే నామ్స్ వాళ్ళకు ఉంటాయి.
ఎందుకు అంటే భూమా మౌనికారెడ్డి తెలుగుదేశం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇటు వైసీపీలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కీలకంగా వ్యవహరించారు గతంలో.
కరెక్టేనండి, నేనేం కాదని అంటల్లా. ఇప్పుడు వాళ్ళ సిస్టర్ ఆల్రెడీ ఉన్నారు కదా, ఇప్పుడు ఈ అమ్మాయికి ఎక్కడిస్తారు? తను కూడా తన రాజకీయ భవిష్యత్తు చూసుకోవాలి ఆవిడ.
ఓకే.
ఆ నేపథ్యంలో ఆవిడ ఆలోచించుకుని ఉండొచ్చు అంటున్నా. ఇప్పుడు తెలుగుదేశంలో చేరితే తప్పులేదు, కానీ తెలుగుదేశంలో తనకి ఎంతవరకు అవకాశం ఉంటుంది, నెక్స్ట్ తను రాజకీయంగా ఎదగగలదా, ఎందుకంటే అక్కతో క్లాష్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని వాళ్ళు జనసేనకు వెళ్తున్నారా
అంటే ఇప్పటికే భూమా అఖిలప్రియకి అలాగే భూమా మౌనికారెడ్డికి పొసకడం లేదు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలోనే, అంటే తెలుగుదేశం పార్టీలో కంటే కూడా జనసేనలో ఉంటే రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని భావించి వాళ్ళు ఇప్పుడు జనసేనలో చేరబోతున్నారా అంటే ఏం చెప్తారు?
లేదండి, వాళ్ళిద్దరు అక్క చెల్లెలు ఇద్దరి మధ్య సయోధ్య అయితే ఉంది, అందులో ఏమీ డౌట్ లేదు. వాళ్ళ మధ్య ఏమీ గొడవలు లేవు వీళ్ళలాగా.
ఓకే.
కాకపోతే ఏంటంటే దీని రాజకీయ భవిష్యత్తు ముఖ్యంగా తనకంటే కూడా మనోజ్ గురించి ఆవిడ ఆలోచించి ఉంటుంది. ఇప్పుడు మనోజ్కి ఒక ఎంట్రీ కావాలి కదా, మనోజ్కి ఏ రకంగా చూసుకున్నా బెటర్ జనసేనే, ఎందుకంటే తెలుగుదేశంతో కష్టం. మోహన్ బాబు ఆల్రెడీ ఎందుకు కష్టం అంటే ఆల్రెడీ మోహన్ బాబు కూడా తెలుగుదేశం నుంచి వచ్చి వైసీపీకి వెళ్ళి తెలుగుదేశాన్ని తిట్టి ఇవన్నీ జరిగాయి.
ఎందుకు కష్టం?
ఇప్పుడు తనకేంటంటే ఏ రకంగా చూసుకున్నా పవన్ కళ్యాణ్ ఒక రకంగా సినిమా మనిషి కాబట్టి అందులో అతను కొంచెం మనకి మనోజ్ కూడా కొద్దిగా ఎక్సెంట్రిక్గా కనిపిస్తున్నాడు. ఇప్పుడు విష్ణు ఓ రకం అయితే మనోజ్ ఇంకో రకం కదండి. ఇప్పుడు ఎవరు కూడా మనకు అక్కడ పెద్ద మెచ్యూర్డ్గా ఎవడూ లేడు. వీళ్ళు రాజకీయాల్లోకి చేరడం అనేది వీళ్ళని వీళ్ళు కాపాడుకోవడం కోసం తప్ప ఏదో పార్టీని ఉద్ధరించడానికి కాదుగా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకు ఉండే సమస్యల్లో వాళ్ళకి ప్రాణభయం ఉంది కాబట్టి దాని నుంచి బయటపడడం కోసం రాజకీయ అండ కోసం వాళ్ళు వెతుక్కుంటున్నారు.
మేడం, మంచు మనోజ్కి ప్రాణహాని ఉంది, ఆయన అందుకే ఇప్పుడు రాజకీయ అండ చూసుకొని జనసేనలో చేరబోతున్నాడు అంటూ మీరు చెప్తూ ఉన్నారు. కానీ మంచు మోహన్ బాబు గారు కూడా మంచు మనోజ్ వల్ల మౌనికారెడ్డి వల్ల నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి అంటూ ఆయన చెప్తూ ఉన్నాడు. ఏంటి అసలు ఏం జరగబోతుంది?
ఏమంటే అది ఇప్పుడు వాళ్ళిద్దరూ ప్రాణహాని గురించి వాళ్ళిద్దరూ కూర్చొని చర్చించుకోవాలండి. ఇది మూడో వ్యక్తి చేసేది ఏం లేదు నిజంగా చెప్పాలంటే. ఇది కుటుంబ నేపథ్యం, ఇది కుటుంబానికి సంబంధించిన ఒక తగవు. ఎవరికి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కంప్లైంట్స్ ఇచ్చుకున్నారు. సో వాళ్ళు తేల్చుకోవాల్సిన విషయం, ఎవరన్నా పెద్ద మనిషిని పెట్టుకుంటారా వాళ్ళు తేల్చుకుంటారా అని. ఇందులోకి వీళ్ళు రాజకీయాలు తీసుకొస్తున్నారు. నాకు ప్రాణభయం ఉంది కాబట్టి నేను జనసేనలో చేరతానని ఈయన అంటున్నాడు. నాకు నా కొడుకు వల్ల ప్రాణభయం ఉంది అంటున్నాడు. ఆయన ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదు. ఇక్కడ జరుగుతున్న కష్టం అది. అట్లీస్ట్
అంటే వైసీపీకి రాజీనామా చేశారు ఆయన?
చేయకపోయినా జగన్ పట్టించుకోలేదు కదా. ఆ రోజు తెలుగుదేశాన్ని తిట్టినా కూడా ఆయనకేమీ ఫీజు రియంబర్స్మెంట్ జరగలేదు కదా. కాబట్టి ఆయన ఎటు కాకుండా అయిపోయాడు. మనిషి ఎప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించి తీసుకోవాలి. అప్పుడేదో అనుకున్నాడు ఆయన, వైసీపీనే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి మన ఉద్ధరిస్తాడు, ఎందుకంటే మనకు వియ్యం కూడా అవుతాడు, ఏదో రిలేషన్షిప్ ఉందని అనుకున్నాడు కదా. రాజకీయాల్లో బంధుత్వాలు ఎందుకు ఉంటాయండి? నిజంగా తెలివైన వాడు ఆలోచించాలిగా.
ఏమన్నా మోహన్ బాబు చిన్నపిల్లాడా? అతనికి ఒక మెచ్యూరిటీ వచ్చింది కదా, మరి ఎందుకు తప్పులో కాలేశాడు? నేను అనేది ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆవేశం కాదు కావాల్సింది ఎవరికి కూడా. ఇప్పుడు మనోజ్ అయినా అంతే, నిదానం తెచ్చుకోకపోతే భవిష్యత్తులో ఇంకా చిన్నవాడు కాబట్టి, అంటే తండ్రితో కంపేర్ చేస్తే అతనికి చాలా భవిష్యత్తు ఉంది కాబట్టి ఆవేశం పనికిరాదండి. ఇప్పుడు కొడతాను, తిడతాను, లేకపోతే దెబ్బలాడేస్తాను, గేట్లు బద్దలు కొట్టేస్తానంటే ఎవడికి నష్టం? ఇప్పుడు నీకు ఎక్కడ సింపతి దొరకదు, నెక్స్ట్ నీ వెనకాల ఎవడు ఉండడు. అది కాదు కదా. ఇప్పుడు తండ్రి రెచ్చిపోతూ ఉంటే నువ్వు తగ్గాలి. తండ్రి తప్పు చేస్తే చేయని తండ్రి ఆయన కాబట్టి నేను కూడా తండ్రితో సమానంగా నేను రెచ్చిపోతాను, తండ్రిని కొడతాను, తప్పు కదండి. ఆయన వయసుకి మర్యాద ఇవ్వాలి. ఇప్పుడు ఆస్తి ఆయన స్వార్జితం.
ఇంతకీ అసలు మంచు మనోజ్ గారు జనసేన పార్టీలోకి వెళ్ళడం వాస్తవమేనా? ఆ వార్తల్లో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా వాస్తవం లేకుండా రాదండి బయటికి న్యూస్.
అంటే నిప్పులేందే పొగరాదంటారా?
ఎందుకంటే రాదు. ఎందుకంటే ఇప్పుడు అతనికి అవసరం కూడా. నిన్న కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, మాకు ప్రాణభయం ఉంది అని. కాబట్టి వాళ్ళు అనుక్షణం భయంతో బతుకుతున్నాం అని చెప్తున్నారు.
అనుక్షణం భయంతో బతుకుతున్నాం అని చెప్తున్నారు.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రాజకీయ పార్టీలోకి అయితే చేరతారు. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ అదే. ఇప్పుడు ఇది తేలేలాగా లేదు కదా ఈ సమస్యలన్నీ.
ఓకే, అంటే మంచు మౌనికారెడ్డి నిర్ణయం వల్లే ఇప్పుడు మంచు మనోజ్ రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు అనేటువంటి వార్త కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటి నిజంగా మంచు మనోజ్ రాజకీయాల్లోకి రావడానికి కారణం మౌనికారెడ్డినా? మౌనికారెడ్డి నిర్ణయం వల్లే ఇప్పుడు మనోజ్ జనసేనలో చేరబోతున్నాడా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉండొచ్చండి. ఇప్పుడు అమ్మాయి ఆల్రెడీ రాజకీయ కుటుంబం నుంచి వచ్చింది, రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి ఇప్పుడు భర్తకి సహకారం అందిస్తూ మనం ఈ రకంగా చేద్దామని చెప్పచ్చు.
రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం వాళ్ళది.
మనోజ్ కూడా భార్య మాట వింటున్నాడు కాబట్టి మంచి నిర్ణయం అనుకుని ఉండొచ్చు, తప్పులేదు. ఏమండి, మంచి చెప్పినప్పుడు భార్య అయినా పర్వాలేదు, భర్త అయినా పర్వాలేదు, ఒకరికొకరు చెప్పుకోవాలి, వాళ్ళ నిర్ణయాలు తీసుకోవాలి.
ఓకే అండి, thank you so much.
Thank you.